మనసుంటే మార్గం ఉంటుంది అంటూ ఉంటారు కదా! మీ లైఫ్‌లో ఒక్కసారైనా ఈ పదాన్ని వినే ఉంటారు. ఈ కేక్ ఆర్డర్ వచ్చేటప్పుడు కూడా నాకు అదే అనిపించింది. ఎందుకో చెప్తా వినండి. నేను ఇప్పుడు చేసే కేక్ ఆర్డర్ వచ్చేసి వైజాగ్ నుంచి అయితే రాలేదండి. మంగోలియా నుంచి అయితే వచ్చింది. మీరు కేక్ ఆర్డర్స్ అనేవి బయట వాళ్ళు తీసుకోరు కదా! మరి మంగోలియాలో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ఎవరున్నారా అనుకుంటున్నారా? మీరు అనుకుంటున్నట్టే ఈ కేక్ బయట వాళ్ళకైతే కాదండి. మా రిలేటివ్స్‌కే. అది కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే. బ్యాక్‌గ్రౌండ్ చూస్తే మీకు అర్థమైపోతుంటది. లొకేషన్ మారిపోయింది కదా! మనం దూరంగా మన వాళ్ళని వదిలి వెళ్ళాక ఒక్క అకేషన్ ఏదైనా వస్తే ఒక్క విషెస్‌తో చెప్పి వదిలేస్తాం కదా! తిను అలా కాకుండా మా అక్క వాళ్ళ పాప బర్త్‌డేకి ప్రతి ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా బర్త్‌డే కేక్ కట్ చేయించాలని చెప్పి ఈ కేక్ ఆర్డర్ అయితే ఇచ్చారు. అది కూడా 20 డేస్ ముందు. ఇంకా డెలివరీ కూడా నన్నే ఇమ్మని చెప్పారు. నేనైతే కేక్ డెలివరీ ఇవ్వట్లేదు. కానీ అంత దూరం నుంచి కేక్ పంపించాలనుకునేటప్పుడు 20 మినిట్స్ నేను ప్రయాణం చేయలేనా అనిపించింది. ఇంకా ప్లెయిన్ కేక్ అయితే పెట్టుకెళ్ళిపోయి అమ్మ వాళ్ళ ఇంట్లో మొత్తం సెట్ చేసేసి వీడియో కూడా తీసి పెట్టాను. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అది నెక్స్ట్ పార్ట్‌లో అయితే పెడతాను. మనం ఏం చేయాలనుకున్నా మనమే ఉండాల్సిన అవసరం లేదు. ఎవరితో అయినా చేయించొచ్చు. అందుకేనేమో మనసుంటే మార్గం ఉంటుంది అంటుంటారు.